అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahamsa గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంగా నిన్నటి భాగంలో మనం చక్కగా ఆదాము అవ్వల కథకి, మరి బైబిల్లో చెప్పిన కథకి, యుక్తేశ్వర గిరి గారు ఇచ్చిన కథకి ఎంత ఆ అర్థం వేరుగా ఉందో మనం తెలుసుకున్నామండి. అసలైన అంతరార్థాన్ని మనం నిన్నటి క్లాస్లో తెలుసుకున్నాము. ఈరోజు మిగతాది తెలుసుకుందామండి. ఇంకా దాంట్లో అంతరార్థం ఉన్నది, అది ఏంటి అనేది అక్కడ మనం ఒక paramahamsa గారికి ఏం చెప్తున్నారు అంటే, అది ఎంతో విశిష్టమైన సృష్టి ద్వారా ఉత్పన్నమైంది కదా. రెండు జంతు రూపాలకి అక్కడ సంపూర్ణ దివ్యత్వాన్ని ఆ వ్యక్తం చేయలేనంత స్థూలంగా ఉండిపోయినాయి అన్నమాట. కానీ ఆ రెండు కూడా దేవుడి హెచ్చరికని వాళ్ళు చెవిన పెట్టలేదు. తర్వాత వాళ్ళు ఆ షట్చక్రాలు విశిష్టంగా ప్రసాదించినా కూడా వెన్నులో వాటిని వా ఉపయోగించడం అనేది తెలియలేదన్నమాట. తొలుత సృష్టించిన జంటల్లో నెలకొన్న దేవుడు మానవ ఇంద్రియానుభూతులన్నింటినీ అనుభవించమని చెప్పడం జరిగింది. కానీ ఒక్క కామవాసనని మాత్రం వద్దన్నాడు. ఎందుకంటే వంశవృద్ధి కోసం మానవులు హీనస్థాయి జంతు పద్ధతికి బందీలు అవ్వకుండా ఉండటం కోసమే దీన్ని నిషేధించారు. అవచేతన మనసులో ఎప్పుడైతే మనం పశు ప్రవృత్తి సంబంధమైన వాసనలు మనకి తలెత్తితే మనం వాటికి లోబడి ఉండిపోతామని, అందుకే అవి తలెత్తకుండా చేయడం కోసమే దేవుడు చేసిన హెచ్చరిక. కానీ మనిషి అన్నవాడు దాన్ని చెవిని పెట్టలేదండి. ఆదాము అవ్వలు సంతానోత్పత్తి కోసం జంతు సహజమైన మార్గాన్ని అనుసరించి వాళ్ళు పరిపూర్ణ మూల మానవుడికి సహజమైన స్వర్గ ఆనంద స్థితి నుంచి వాళ్ళు పతనమైపోయారు. వాళ్ళు నగ్నంగా ఉన్నామని తెలిసినప్పుడు దేవుడు హెచ్చరించగానే వాళ్ళలో అమరత్వ బోధన అయితే ఏదైతే ఉందో అది వెంటనే నశించిపోయింది. శారీరకమైన పుట్టుక తరువాత శారీరకమైన గిట్టుకు కూడా రావాలన్న ఆ భౌతిక శాస్త్ర నియమాలు ఏదైతే ఉన్నాయో దానికి వాళ్ళు బానిసలు అయిపోయారు. అవ్వకు సర్పం ఇవ్వజూపిన ఆ మంచి చెడుల జ్ఞానం మాయలో అనుభవించి తీరవలసిన ద్వంద్వ భావాత్మకమైంది లేదా పరస్పర విరుద్ధమైన అనుభవాల్ని సూచిస్తుంది. మానవుడు స్త్రీ పురుష చైతన్యం లేక అనుభూతిని వివేకాల్ని దుర్వినియోగం చేసినందువలన ఆ భ్రాంతిలో పడి దివ్య స్వయం సమృద్ధి అనే ఆ స్వర్గవాటికలోకి ప్రవేశించే హక్కుని కోల్పోయాడండి. తన తల్లిదండ్రుల్ని అంటే ద్వంద్వ ప్రకృతిని ఏకీకృత సామరస్యానికి అంటే ఈడెన్ వాటికకు చేర్చి అక్కడ పునఃప్రతిష్ఠ చేయవలసిన వ్యక్తిగతమైన బాధ్యత ఎవరి మీద ఉందంటే ప్రతి మానవుడి మీద ఉంది, వాళ్ళు చేసిన తప్పుకి. ప్రభువైన దేవుడు ఈడెన్లో నుండి తూర్పు వైపున ఒక తోటను పెంచాడు. తను ఏం చేశాడు? అక్కడ ఒక తాను రూపొందించిన మానవుణ్ణి అక్కడ పెట్టాడు. అందువల్ల ప్రభువైన దేవుడు ఏ నేల మీద మట్టితో అతను చేశాడో ఆ నేలనే తవ్వుకోమని వెంటనే ఆ ఈడెన్ని ఆ తోటలోకి పంపేశాడండి. యుక్తేశ్వరగిరి గారు ఈ విధంగా తన ప్రగ ప్రసంగాన్ని ముగిస్తారు. ముగించాక paramahamsa గారు దానిలో చెప్పిన అంతరార్థాన్ని ఆయన గ్రహించాకండి ఆ జెనిసిస్ గ్రంథం పుట్టల వైపు ఎంతో గౌరవంగా చూస్తారు. ఎందుకంటే అంతకుముందు అదంటే ఆయనకు నచ్చేది కాదనమాట. ఆయన వాళ్ళ గురువు గారిని అడుగుతున్నారండి, ఏమని అంటే, పూజ్య గురుదేవ, ఆదాము అవ్వలు సంతానంగా వారి పట్ల నెరవేర్చవలసిన సముచితమైన కర్తవ్యం ఏదైతే ఉందో అది నా హృదయంలో ఇప్పుడు మొట్టమొదటిసారిగా స్పందించింది అని paramahamsa గారు చెప్తున్నారు. అదేంటంటేనండి, హిందువులు ఆదాము అవ్వల కథని శ్రీమద్ భాగవతం అనే సనాతన పురాతన గ్రంథంలో వర్ణించడం జరిగింది. కాకపోతే ఇక్కడ మొట్టమొదటి పురుషుణ్ణి స్త్రీని భౌతిక రూపంలో ఉంచడం వల్ల స్వయంభూ మనువు సృష్టికర్తల్లోంచి పుట్టిన మనిషి కదండి, అతన్ని అతని భార్య అయిన శతరూపని పిలిచేవారు. ఏమనంటే వారి సంతానం ఐదుగురికి కూడా ప్రజ్ఞాప్రతులతో అంతర్వివాహం జరిగింది. ఈ ప్రథమ దివ్య కుటుంబాల నుంచే మన మానవ జాతి ఉద్భవించింది అని హిందువుల యొక్క సనాతన పురాణ గ్రంథాల్లో భగవద్గీ శ్రీమద్ భగవద్గీత భాగవతంలో వర్ణించారండి. చూడండి, ఎవరు స్వయంభూ అంటే తనంతట తానే పుట్టిన మనువు అండి. అతని భార్య శతరూప, వీళ్ళకి ఐదుగురు ప్రజాపతులు. అంటే వాళ్ళు స్థూల శరీరం మనలాగా భౌతిక శరీరాన్ని ధరించినా కూడా సమర్థులైన వాళ్ళు పూర్ణ జీవులు అన్నమాట. ఈ క్రైస్తవ పవిత్ర గ్రంథాన్ని అత్యంత గాఢమైన అంతర్దృష్టితో శ్రీ యుక్తేశ్వర్ గిరి గారు వ్యాఖ్యానించినట్టుగా మరి విదేశాల్లో కానీ మన దేశాల్లో కానీ ఎవరు కూడా అసలు దానికి అంత అంతరార్థం చెప్పినట్టు మనం ఎక్కడా కూడా వినలేదు. paramahamsa గారు కూడా ఎక్కడా వినలేదని చెప్తున్నారు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప మరొక విధంగా ఎప్పుడూ తండ్రి దగ్గరకు చేరడు అని బైబిల్లో క్రీస్తు చెప్పిన మాటలకు దైవ శాస్త్రజ్ఞులండి తప్పుడు వ్యాఖ్యానం చేశారంట.
అలా అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు paramahamsa గారితో చెప్తారు, తానొక్కడే దేవుడు కుమారుడన్న అభిప్రాయం అసలు క్రీస్తుకి ఎప్పుడూ లేదు. కానీ మానవుడు ఎవడైనా సరే మొట్టమొదట కుమారతత్వంగా ఆ రూపుగట్టకపోతే, కూటస్థ చైతన్యంగా ఎప్పుడైతే రూపుదాల్చకపోవడం అప్పుడు నిర్గుణ పరబ్రహ్మము అంటే సృష్టికి అతీతంగా ఉన్న ఆ పరమ పితను చేరుకోలేడంటండి. కూట చైతన్యంతో సంపూర్ణ ఏకీభావం సాధించిన యేసు అంతకు చాలా చాలా క్రితమే అతనికి అహంభావం కరిగిపోయినందువల్ల ఆ చైతన్యంతో తను తాదాత్మ్యం చెందాడు. ఎప్పుడైతే దేవుడు యేసుక్రీస్తు ద్వారా సమస్త వస్తువులు సృష్టించాడు అని పాల్ రాసినప్పుడు అబ్రహం కన్నా ముందు కూడానే నేనున్నాను అని యేసుక్రీస్తు అప్పుడప్పుడు ఆ మాటల్లో సారాంశాన్ని, ఆ వ్యక్తిత్వాన్ని చూపించేవాడంట. ఒక రకమైన ఆధ్యాత్మిక పెరుగుతనం వల్ల నుండి చాలా మంది ప్రాపంచిక జనులు కేవలం ఒక మనిషి మాత్రమే దేవుడు కుమారుడు అని నమ్మకాన్ని వాళ్ళు పెంపొందించుకున్నారు. వాళ్ళ తర్కం ఏంటంటే క్రీస్తుదే విశిష్టమైన జన్మ అని, సామాన్య మానవుడైన నేను ఆయన్ని ఎలా అనుకరించగలను అని అనుకునేవారంట. కానీ అందరూ దివ్యంగానే సృష్టించ సృష్టించబడ్డారు, దివ్యంగానే అయ్యారన్న విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఏదో ఒకనాడు క్రీస్తు ఇచ్చిన ఈ ఆజ్ఞను అందరూ కూడా పాటించాల్సిందే అంటున్నారు. ఎందుకంటే స్వర్గంలోని మీ తండ్రి పరిపూర్ణుడైనట్లుగా మీరు కూడా ఇక్కడ ఈ లోకంలో భూలోకంలో పరిపూర్ణులు కండి అని భగవద్గీత బైబిల్లో చెప్పబడిందండి. ఆహా, మనం దైవ కుమారులం అనిపించుకోవడానికి దేవుడు మన మీద ఎటువంటి ప్రేమను కురిపించాడో కదా అని చెప్తున్నారు. అయితే కర్మ సిద్ధాంతాన్ని గురించి, దానికి పర్యవసానమైన పునర్జన్మ సిద్ధాంతాన్ని గురించి అవగాహన కూడా బైబిల్లో అనేక సందర్భాల్లో చెప్పారంటండి. ఒకడి నెత్తురు పారించని వాడు ఆ మనిషి వల్లనే తన నెత్తురుని ఓడి ఓడుస్తాడు అని చెప్పబడిందంట. ఎందుకంటే ప్రతి హంతకుడు కూడా మనిషి వల్లనే తను చావాలంటే ఈ ప్రతిక్రియకి ప్రక్రియకు సహజంగా అనేక సందర్భాల్లో ఒక జీవితం కన్నా ఎక్కువ కాలం అవసరం అంటున్నారు. ఈ కాలపు పోలీసు వాళ్ళు అంత చురుకుగా లేరు అని చెప్తున్నారనమాట. ఈ సిద్ధాంతాన్ని ధర్మ విరుద్ధమని మొట్టమొదట ప్రకటించింది పునర్జన్మ సిద్ధాంతాన్నండి. కానీ కాన్స్టాంటినోపిల్లో ఏర్పడిన రెండో పరిషత్తు ఈ పునర్జన్మ సిద్ధాంతాన్ని మళ్ళీ ప్రోత్సహించటానికి చాలా కృషి చేసిందంటండి. ఎంతో విశిష్టంగా సంపాదించి ఎంతో త్వరగా శాశ్వతంగా పోగొట్టుకునే ఒక జీవిత కాలాన్ని లక్షలాది జనం తాము సుఖించడానికి వినియోగించుకుంటున్నారే కానీ ఈ ప్రపంచంలో అసలు దేవుణ్ణి అన్వేషించటానికే ఉపయోగించుకోవటం లేదు. మానవుడు దేవుడి కుమారుడుగా తన హోదాను తిరిగి ప్రయత్న అంటే తన స్వయం ప్రయత్నంగా సంపాదించే వరకు ఈ భూమి మీద మళ్ళీ మళ్ళీ పుడతా ఉండాల్సిందే అని మనకి paramahamsa గారు చెప్తున్నారండి. ఇదే సత్యమంట. మరి రేపటి క్లాస్లో మనం శశి మూడు నీలాలు అనే శీర్షికలో ఏ జ్ఞానం అందించబడుతుందో తెలుసుకుందామండి. అప్పటి వరకు thank you for watching.